అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాను అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ
అభివృద్ధి వైపు అంటే ఏంటి? గుంటలు పొడవటమా? రోడ్లు గుంటలు పోవటమా అభివృద్ధి అంటే? నాకు అర్థం కాదు, చెప్పండి.
ఆర్ఓబి వచ్చింది,
లేకపోతే ఇరవై ఆరు ఏంటంటే
ఆర్ఓబి వచ్చింది కదా ఈ గుంటూరు జిల్లా మూడు ఆర్ఓ.
ఏమారు వచ్చినాయి అబ్బా, నిర్మాణం అవ్వాలిగా. కాగితాల మీద చాలా వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్ఓబీలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి చేసే క్రమంలో వస్తాయి. అవి కాదు నేనేది. ఇరవై ఆరు వేల కోట్లు తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధి చేస్తా అంట. ఇరవై ఆరు వేల కోట్లు అప్పు తీసుకొచ్చి, విన్నావా? ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి రాజధానిని నిర్మిస్తారంట. ఏమో నాకు అర్థం కాల. అసెంబ్లీ లేదు, సెక్రటేరియట్ లేదు, హైకోర్టు లేదు, అన్నీ తాత్కాలికం. మళ్ళా యాభై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు పెట్టుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది. డబ్బులు రిలీజ్ అయిన తర్వాత శ్రీమద్ రమారమణ గోవిందో సగం తినేస్తారు అంతే. ఇది జరిగే విషయం. మరి ఎన్నిటికి కూడా గ్యారంటీ ఇచ్చాడు ఇంకో ఆయన, ఈ సూపర్ సిక్స్కి హామీలకి అన్నిటికీ. ఆయన జ్వరం వచ్చి పడుకున్నాడట. మరి ఏంటో మన మంత్రివర్గానికి కూడా రాలా. గ్యారంటీ ఇచ్చిన ఆయన, గ్యారంటీ సంతకం పెట్టిన ఆయన అసలు మాట్లాడట్లా. నిన్న క్యాబినెట్ మీటింగ్ కూడా రాలా. అదేంటంటే ఆయనకి వెన్నుపూసలు నొప్పిగా ఉంది, జ్వరం ఉన్నారు, నిజమేనేమో మరి నాకు తెలియదు. కానీ ఇది రాష్ట్రం ఉన్న పరిస్థితి. రాష్ట్రం అధ్వానంగా తయారవుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. అభివృద్ధి మాత్రం ఈనాడు ఫ్రంట్ పేజీలో ఉంటుంది, లేదా జ్యో ఆంధ్రజ్యోతి మొత్తం టోటల్ పేజీలో ఉంటుంది. ప్రాక్టికల్గా మాత్రం జీరో అభివృద్ధి, సంక్షేమం ఎగ్గొట్టారు. ఇది జరిగినటువంటి విషయం. ఓకే,
ఈ వైసీపీ మన పట్టభ ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి తోక ముడిచిందా అని చెప్తుంది.
తోక ముడవటం ఏంటి? అసలు తోక ఎత్తితే కదా మేము ముడవడానికి తోక ఎత్తలా. తోక ముడిచేది ఎప్పుడంటే నామినేషన్స్ విత్డ్రా చేసుకుంటే. మేము ముందే ప్రకటించాం కదా, రెండు నెలల క్రితమే ప్రకటించాం మేము we are not going to contest అని.
ఓడిపోతారు ఓడిపోతారన్నా
ఓడిపోతామనో గెలుస్తామనో మా స్ట్రాటజీలు మాకున్నాయి. ఎమ్మెల్సీలు పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నాం, అది మా హక్కు, that's all. మేము తోక ముడిచాము, తోక లేపాము. ఎవరు చెప్పారు తోక ముడిచామని? ఏమండి, ఎవరు చెప్పింది? ఎవరు? చంద్రబాబా, పవన్ కళ్యాణా, లోకేషా? ఏంది ఎవరు చెప్పారు?
పార్టీ క్యాండిడేట్ చెప్పాడు, ఉన్న అభ్యర్థి, పోటీ చేస్తున్న అభ్యర్థి ఆలపాటి గారు
ఏ పార్టీ క్యాండిడేటు? ఎవరైనా? ఆయన తోక బాగా ఎత్తాడా? చూద్దాంగా, ఎత్తాడు దింపుతాడు రేపు పోటీల్లో. ఊరిని యునానిమస్ ఏం కాలేదుగా.
సార్, రాష్ట్రానికి రాజధాని లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళు అమరావతిని డెవలప్ చేస్తుంటే మీరు ఇంకా ఇప్పటికీ విషం కక్కుతున్నారు అనేది వాళ్ళ వైపు నుంచి వినిపిస్తున్న విమర్శలు సార్.
గెలుస్తారండి.
ఏముంది విషం కక్కడానికి మా దగ్గర? చంద్రబాబు దగ్గర ఉంది విషం అంతా. బటన్ నొక్కరా బాబు అంటే నీ విషం కక్కుతా అంటున్నాడు. మా దగ్గర ఏముంది కక్కడానికి విషం? ఎవరి మీద విషం కక్కుతున్నాం? అమరావతి మీద.
Amaravati
కట్టమర్రాదు ఎవడు వద్దన్నాడు అమరావతి? మేము వద్దన్నామా? విషం కక్కితే మాత్రం ఏంటి, ఏం కక్కుతున్నాం విషం? అయ్యా అది అసాధ్యం కాదని చెబుతున్నాం. నేను ఒకటే మీ అందరికీ కూడా, మీ ద్వారా ప్రజలకు కూడా చెబుతున్నా,
Amara World Bank World Bank complaint చేస్తున్నారంటే డబ్బులు ఇవ్వద్దని.
ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు? ఇదేం పిచ్చే చేస్తా ఇచ్చారు కదా ఆల్రెడీ ఇరవై ఆరు వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది కదా. సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిన తర్వాత వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. This is the డైరెక్ట్గా జరిగేటటువంటి అంశం. విషం కక్కవలసిన అవసరమే మాకు లేదు. అమరావతిని నిర్మించటం అనే దానిలో మాకు ఏ విధమైనటువంటి రెండో అభిప్రాయం లేదు. అమరావతిని ఆయన ప్రభుత్వం, ఆయన అమరావతికి పును ఫౌండేషన్ వేశాడు, ఆయన అమరావతి నిర్మించుకోమని చెబుతున్నాం. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పట్టణాలను నిర్మించటం సాధ్యం కాదు అనేది నా అభిప్రాయం. పట్టణాలు నిర్మించడం కంటే అసెంబ్లీని, పార్లమెంటు అసెంబ్లీని, హైకోర్టుని, సెక్రటేరియట్ని నిర్మించుకుంటే అయిపోయేది అనేది నాకున్నటువంటి పరిజ్ఞానం. లేదు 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 నేను అసలు ఒక పట్టణాన్ని నిర్మించేస్తాను, అది హైదరాబాద్ కన్నా పెద్ద పట్టణం అవుతుంది, అది బెంగళూరు కన్నా పెద్ద పట్టణం అవుతుంది అంటే నేను చేయాలా? అయ్యిందిగా ఇప్పుడు పెద్ద పట్టణం. ఐదు సంవత్సరాలు నేను పూర్తి చేశా, ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేయి, శభాష్ మెచ్చుకుంటాం. ఇరవై ఆరు వేల కోట్లకు అప్పుకి వెళ్ళావు, దేనికి విజయవాడ ఇరవై ఆరు వేల కోట్లు అప్పు దేనికో తెలుసా? ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు వరకే, నిర్మాణం కాదు, మొత్తం కాదు. అప్పుడు ఏదో నవ నవ సిటీలు అన్నారు కదా, అవేం కాదు, ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే. అంటే రోడ్లు మాత్రమే వేయటానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు. దానిలో పదివేల కోట్లు శ్రీమద్ రమారమణ గోవిందో. పోయినసారి రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు రాజధానికి, తెలుసు కదా మీకు. కేంద్ర ప్రభుత్వం ఇస్తే, విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఏమైంది? ఇప్పుడు తుప్పలు చెట్లు అవి కొట్టడానికి మొన్న ఎన్నో ఆరు కోట్లు, ఐదు కోట్లు, ఎన్నో అరవై కోట్లు ఖర్చు పెట్టారంట. ఇది జరిగినటువంటి పరిస్థితి. చంద్రబాబుకి మనం అనకూడదు, ఎందుకంటే నలభై సంవత్సరాల సీనియరు, అన్నీ తెలిసిన ఆయన అనుకుంటాడు, ఆయనకి ఏం తెలియదే నేను చెబుతున్నా.